ఖమ్మం నగరంలో గాంధీ చౌక్లోని ఎస్బీడీల డిస్ట్రిబ్యూషన్కు గత కొంతకాలంగా ఎస్బీడీల అమ్మకాలు తగ్గడంతో ఎస్బీడీల కంపెనీ ఫిర్యాదు చేయగా వెంటనే ఎస్బీడీల కంపెనీ మార్కెట్ సర్వేయర్లు వివిధ ప్రాంతాల్లో నిఘా పెట్టగా వరంగల్కు చెందిన కొందరు వ్యక్తులు నకిలీ ఎస్బీడీలను తయారు చేసి రెండు వందలకే మార్కెటింగ్ చేస్తున్నారని, అందులో భాగంగా ఖమ్మం నగరంలోని నకిలీ ఎస్బీడీలు బయటపడ్డాయి. నకిలీ ఎస్బీడీలు తయారు చేసే వ్యక్తులు ఎలాంటి వారైనా చట్టపరమైన చర్యలు ఉంటాయని, చిన్న చిన్న షాపు వాళ్ళు నకిలీ ఎస్బీడీలు అమ్మేవారిని నమ్మొద్దని హెచ్చరించారు. I V thirty four news Khammam.
ఇరవై నాలుగు వేల తొమ్మిది అరవై రూపాయలు. ఫార్టీ ఎయిట్ వస్తుంది సార్. అదే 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 సార్, తీసుకోండి సార్, రండి సార్, షాప్ ఓపెన్ చేసాం ఇవాళ. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అండి. ఓకే సార్, రండి సార్, తప్పకుండా రండి.
కస్టమర్ గుర్తుపట్టాలంటే ఎట్లా? కస్టమర్ గుర్తుపట్టాలంటే
నా పేరు లతీఫ్, కంపెనీ తరఫులో వచ్చినాము, ఎస్బిడి ఫ్యాక్టరీలో వచ్చినాము.
ఎస్బి.
ఇది వచ్చి డూప్లికేట్, ఇది ఒరిజినల్. మాది ఒరిజినల్ కంపెనీ మార్కెట్ చెడ కొట్టేదానికి డూప్లికేట్ తెచ్చి మార్కెట్లో సప్లై చేస్తూ ఉన్నారు. దీన్ని అరికట్టాలని మనము మా ఓనర్లు నిర్ణయం చేసి మాకు ఇది అనుమతి ఇచ్చినాము. కాబట్టి ఇది వచ్చి ఐదు వందల ముప్పై రూపాయలు, ఇది మూడు వందల రూపాయలకి అమ్ముతున్నారు. దీనివల్ల మన కంపెనీ వ్యాపారం లాస్. వాళ్ళే మనము మా దగ్గర వచ్చి ఇది కార్మికులు ఒక ఐదు వేల మంది దాకా ఉన్నారు. కాబట్టి వాళ్ళు పొట్టల్లో కొట్టకుండా వాళ్ళు ఇది సహకరించాలని మనం ఇది చర్యలు తీసుకుంటూ ఉంటాము. మీరు దీని గురించి మాకు సహాయం చేయండి.